జగన్మోహన్ రెడ్డి గారు అయితే రెండో వ్యక్తి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అడిగిన వెంటనే నిధులు ఇచ్చారు. ఈరోజు దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించాము. వంద కోట్ల రూపాయలతో ఈరోజు రూర్బన్ ఇన్ఛార్జి మంత్రివర్యులు పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా, అదేవిధంగా తొలి విడతలో ముప్పై కోట్ల రూపాయలు అడిగిన వెంటనే జల జీవన్ మిషన్ కి సంబంధించి ఇంటింటికి కుళాయి పథకానికి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వైఎస్ఆర్ క్లినిక్ కానీ, మిగతా ఏది కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి అత్యధికంగా నిధులు ఇచ్చినటువంటి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఏ చిన్న విషయానికి ఎప్పుడు వెళ్ళినా సరే వెంటనే స్పందించి ఆ కార్యక్రమాన్ని సత్వరమే పరిష్కరించి జిల్లాకు సంబంధించి ఒంగోలు జిల్లాతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అనునిత్యం అండగా నిలిచేటువంటి పెద్దలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిరకాల మిత్రులు పెద్దలు నారాయణ స్వామి గారు ఎప్పుడు కూడా నవ్వుతూ ఏ చిన్న పని అడిగినా సరే వెంటనే స్పందించేటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం కలిగినటువంటి నారాయణ స్వామి గారు ఈరోజు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఆయనకి ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మరొక సోదరుడు ఇరిగేషన్ శాఖ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే నేనున్నానంటూ ఎక్కడైనా సరే ఏ పనులున్నా చక్కబెట్టడం. అదేవిధంగా మరొక మంత్రివర్యులు సోదరులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఈరోజు దానికి సంబంధించి
లక్ష్యాలన్నీ కూడా పూర్తి చేసేదానికి ఆ తన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ స్థాపించి ప్రజలందరికీ కూడా మేలు చేయాలని చెప్పి ఈ సభముఖంగా మీకు తెలుపుకుంటున్నాను. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు మన రాష్ట్ర ప్రజలు ఒకటి గుర్తించాల్సిన ఏంటంటే, మేము అధికారంలో వచ్చిన తర్వాత మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనంటే నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం పూర్తి అప్పులు చేసి ప్రజల కోసం ఏమైనా సంక్షేమ పథకాలు కానీ, లేకపోతే వాళ్ళకి కావాల్సిన వసతులు, ప్రాజెక్టులు కానీ ఏమైనా చేశారంటే మాత్రం అవి నాకు ఎక్కడ కూడా కని వినిపించలేదు. అయినప్పటికీ మన ముఖ్యమంత్రి గారు జనరల్గా ఒక ఇంగ్లీష్ పదంలో ఒక మాట అంటుంటారు అనమాట, ధైర్యమే తన సాహ సాహసం అని. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఎంత ఆర్థిక పరిస్థితి లేనప్పటికీ కూడా ప్రతి నెల ప్రతిరోజు ఆయన ఆ మేనిఫెస్టో, ఏ మేనిఫెస్టోలో తన భగవద్గీతలో, ఖురాన్ గాను, బైబిల్ గాను పాటిస్తారు. దాన్ని పట్టుకొని ఈరోజు ప్రజలకి ఆయన చెప్పిన ఏమేమి హామీలు చెప్పారో అవి పూర్తి చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలోనే కానీ ఈ దేశంలో గొప్ప పేరు సంపాదించుకున్నారు.
ఉదాహరణకి ఈరోజు మనం అందరం మేము ఇప్పుడు వేదిక మీద ఉండే మంత్రివర్యులు మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ యొక్క శాఖలు ఏ విధంగా ఈ రాష్ట్రానికి అభివృద్ధి, కేవలం రాష్ట్రం మొత్తం కూడా ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళు చెప్తారు. కానీ నా తరఫునగా నా ఉండే శాఖ ఇండస్ట్రీ శాఖ కాబట్టి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలు ఆ ప్రభుత్వం కేవలం ఎంఓయు అనే ప్రభుత్వంగానే పేరు స్థాపించింది. కానీ ఏ రోజు కూడా వాళ్ళు చెప్పింది ఇన్వెస్ట్మెంట్స్ కానీ, నిధులు కానీ, ఈ రాష్ట్ర ప్రజలు కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో కానీ చూసిందే లేదు. ఈరోజు ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేసేదానికి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఇలా వైజాగ్ చెన్నై కారిడోరే కాకుండా చెన్నై బెంగళూరు కారిడోర్తో పాటు.
ఏ విధంగా రాజన్న బిడ్డగా ఎన్నికలకు వెళ్లే ముందు రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు వేస్తానని చెప్పి ఎన్నికలకు వెళ్ళి మీ అందరి ఆదరాభిమానాల్లో ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో దాదాపు నూట యాభై ఒక్క సీట్ల కైవసం చేసుకొని ఒక చరిత్ర సృష్టించి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత పద్దెనిమిది నెలల్లో జగన్ అధికారంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు అందరూ కూడా చూశారు ఎన్ని సంక్షేమ పథకాలు. తాను ఒక మేనిఫెస్టో చెప్తే ఆ మేనిఫెస్టో నాకు ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావిస్తాను, నేను అంత పవిత్రమైన ఇదిగా భావిస్తానని చెప్పి మేనిఫెస్టోలో దాదాపు తొంభై శాతం ఈరోజు అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా రైతు భరోసా కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటా పోతే అప్పుడప్పుడు మేము కేబినెట్లో ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అడుగుతూ ఉంటాడు, ఏమేం పథకాలు ఉన్నాయంటే అవన్నీ కూడా చెప్పేదానికి కూడా ఒక రోజు పట్టే అంత పరిస్థితి. ఎందుకంటే ఎన్ని పథకాలు ఉన్నాయో కూడా ఒక్కోసారి మర్చిపోతుంటాం. ఎందుకంటే రైతు భరోసా కానీ ఏదైతే మన పిల్లల్ని చదివించుకోవాలంటే మహిళా తల్లులు ఈరోజు మంచి స్కూల్లో పంపించుకొని వాళ్ళకి అన్ని రకాల పుస్తకాల దగ్గర నుంచి అమ్మఒడి కార్యక్రమానికి పదహైదు వేలు కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, అదేవిధంగా బడుగు బలహీన నాయ బ్రాహ్మణులకు కానీ, రజకులకు కానీ, ఆటో డ్రైవర్లకు కానీ, లాయర్లకు కానీ ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే పథకాలు ఒక పేజీలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు తీసుకొచ్చి ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జగనన్న పరిపా చంద్రబాబు నాయుడు పరిపాలనలో కనీసం వర్షాలు లేవు. భగవంతుడి దయ వల్ల జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో అన్ని కూడా వర్షాలు కానీ అన్ని కూడా ఈరోజు నిండుకుండలాగా ఈరోజు డ్యాములు ఉన్నాయంటే ఆ భగవంతుని ఆశీస్సులో ఒక మంచి పరిపాలన చేసే నాయకుడు ఈరోజు మన ముందున్నాడు. ఈరోజు రేపు మనకి వచ్చే నెల కావచ్చు, ఈరోజు ఏదైతే పెద్దలు బల్లి దుర్గా ప్రసాద్ గారు చనిపోయిన తర్వాత దురదృష్టవశాత్తు ఈరోజు మనకి బై ఎన్నికల బై ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి.
ఈరోజు మీ అందరూ కూడా మనందరూ కూడా గుర్తుపెట్టుకో, సర్వేపల్లి నియోజకవర్గాన్ని తీసుకుందాం. ఏదైతే కదా ఐదు సంవత్సరాలు సర్వేపల్లి శాసనసభ్యుగా గోవర్ధనన్న ఏదైతే ప్రతిపక్షంలో పోరాటం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దాదాపు ఒకటిన్నర సంవత్సరంలోనే నాకు తెలిసి ఈ ఒక నియోజకవర్గంలోనే దాదాపు మూడు వందల యాభై కోట్ల పైచీలకు అనేక రకాలుగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు సోదరులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, వేదిక నుంచి పెద్దలు గౌరవనీయులు, ఇలాంటి కార్యక్రమానికి ముఖ్య అతిథి సీనియర్ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అలాగే వేదిక నుంచి డిప్యూటీ సీఎం మన నారాయణ స్వామి గారికి, అలాగే జిల్లా మంత్రివర్యులు సోదరులు అనిల్ కుమార్ గారికి, అలాగే జిల్లా మంత్రివర్యులు శ్రీ గౌతమ్ రెడ్డి గారికి, మన దుర్గా ప్రసాద్ గారి తనయుడు కళ్యాణ్ గారికి, మరి వేదిక ఇచ్చిన ఇతర పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ అభిమానులకు, సోదర సోదరులకు ముందుగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ముందుగా దివంగత ఎంపీ గారైన దుర్గా ప్రసాద్ గారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నా కూడా ఎలక్షన్స్ ముందు వైఎస్ఆర్ పార్టీకి వచ్చి వచ్చిన వెంటనే సీఎం గారు ఆయన కూడా ప్రజాదరణతో చూసి వెంటనే ఆయనకి పార్లమెంట్ టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో మరి ఎలక్షన్ టికెట్ ఇచ్చిన తర్వాత దాదాపు రెండు లక్షల చిల్లర ఓటుతోటి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి మీరందరూ కూడా గెలిపించినటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి దురదృష్టవశాత్తు ఆయన చనిపోవటం, మరి ఈరోజు తిరుపతి పార్లమెంట్కి మళ్ళా బై ఎలక్షన్ రావడం జరిగింది. మరి ముఖ్యంగా అలాగే మన స్థానిక శాసనసభ్యులు ఉన్నారు గోవర్ధన్ రెడ్డి గారు, ఆయన అనుభవం ఉంది. జిల్లా పరిషత్ జనరల్గా జిల్లా పరిషత్ చేస్తే జిల్లాలో ఉన్న పరిస్థితులు కూడా అనుభవం ఎక్కువ వస్తుంది. ఆ అనుభవంతో ఆయన జిల్లాలో ఉన్న పరిస్థితులన్నీ కూడా నేను ఇన్ఛార్జి మంత్రి ఉంటే అన్ని విషయాలు నాకు ఆయన అందులో ఇప్పుడు ఆయన పార్లమెంట్ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. అన్ని విషయాలు జిల్లా జరుగుతున్న విషయాలన్నీ కూడా ఆయన తూచా తప్పకుండా చెప్పి మరి జిల్లాలో పరిస్థితులన్నీ కూడా తెలియజేస్తూ నా ద్వారా మరి ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆయన అలాగే మంత్రి గారు ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు, నాకు చాలా ఇష్టం ఆయన అంటే. మేము రాజశేఖర్ గారి మంత్రివర్గంలో కూడా మీ ఇద్దరు కలిసి పనిచేసాం మంత్రివర్గంలో. మరి ఆయన ఏ పని కూడా పోయితే వెంటనే చేస్తాడు. ఏమి వాళ్ళ జిల్లాకు
పనిచేస్తూ పంచాయతీరాజ్ మినిస్టర్గా రాష్ట్రంలోనే రెండో స్థానం సంపాదించి ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతున్నటువంటి ప్రతి మనిషి హృదయాన్ని దోసుకుంటున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి, అదేవిధంగా పరిశ్రమ శాఖ మంత్రులు వారికి ఎందుకు ఆ పదవి ఇచ్చినాడంటే ఆయన లండన్లో చదివాడు, పరిశ్రమల గురించి చాలా చక్కగా అవగాహన ఉంది, ఎక్కడికి పోయినా పరిశ్రమల గురించి చక్కగా మాట్లాడి మనకు పరిశ్రమలు తీసుకుని వచ్చి నిరుద్యోగ సమస్యని పూర్తిగా అరికడతాడని ఒకే ఒక దృక్పథంతోనే మన జగన్మోహన్ రెడ్డికి అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి మన మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు మా అంటే దివంగత నేత దుర్గా ప్రసాద్ తనయుడు కళ్యాణి గారికి, మేడం గారికి, సభకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చేసినటువంటి మీకందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ మీడియా బృందానికి కూడా ప్రత్యేక వందనాలు. నేను రెండు నిమిషాలు మాట్లాడి ముగిస్తాను, ఎందుకంటే చాలామంది ఎక్కువసేపు నేను మాట్లాడినా చక్కగా మాట్లాడినారు వీళ్ళు. మీకు అందరికీ తెలుసు, యుగ పురుషుడు రాజశేఖర రెడ్డి రాకముందు కులము మతము పార్టీతో రాజకీయాలు జరుగుతూ ఉండింది. రాజశేఖర రెడ్డి వచ్చినాక ఎవరికి కూడా కులము మతము పార్టీ అనేది లేకుండా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని వచ్చి రైతులకు ఉచిత కరెంటు ఇచ్చేదే కాకుండా మీకందరికీ కూడా తెలుసు, ఇందిరమ్మ గ్రామాలు పెట్టి పేదవాళ్ళకి బడుగు బలహీన వర్గాలకు కూడా అన్ని రకాలుగా తోడ్పడి ప్రతి హృదయంలో కూడా రాజశేఖర రెడ్డి గారిని దేవుడిగా భావించినటువంటి రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి మీరందరూ కసి పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పైన ఏ విధంగా ఈ సోనియా గాంధీ మహానుభావుడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా కుట్రపన్ని అన్యాయంగా ఆయన జైలుకి పంపించారో మీకు అందరికీ కూడా తెలుసు. అయినా భయపడలేదు. ఆంధ్రప్రదేశే కాదు, ఇండియా చరిత్రలోనే సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక సింహంగా రావటం మీరందరూ ఆదరించారు. ఆదరించి అరవై ఏడు ఓట్లు అరవై ఏడు సీట్లు జగనన్నకి ఇస్తే చంద్రబాబు గురించి మీకు తెలుసు, కుట్రపూరితుడైనటువంటి వాడు, చరిత్రహీనుడు, తనకు పిల్లనిచ్చిన మామనే మీరు అభిమానించినటువంటి ఎన్టీ రామారావునే వెన్నుపోటు పొడిచి తన సింహాన్ని తన పదవిని లాక్కునేది కాకుండా ఎన్టీ రామారావుకు మరణానికి కూడా కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడు మన అసెంబ్లీలో జగనన్న ఏది మాట్లాడినా జగనన్నని వాళ్ళ తండ్రిని ఖర్చు కట్టుకుని తిట్టే కార్యక్రమాలు చేశాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వచ్చేసాడు. ప్రజల్లో వచ్చి ప్రజా సంకల్ప యాత్ర చేసేదే కాకుండా మీకందరికీ కూడా వాగ్దానం ఇచ్చాడు. అదే గౌతమ్ రెడ్డి గారు చెప్పినట్టు మన మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా తీసుకున్నాడు. అంటే హిందువులకంతా భగవద్గీత, భగవద్గీతకి సంబంధించినటువంటి సాంప్రదాయాన్ని పాటిస్తూ మన కొండకు వస్తే కూడా ఆయన రెండు మూడు నామాలు పెట్టుకొని వెంకటేశ్వర స్వామి ఏ విధంగా నామాలు పెట్టుకున్నారో ఆ విధంగా నామాలు పెట్టుకొని ఆ హిందువులకి ఏ విధంగా సేవ చేయాలో అటువంటి సేవ చేసే కార్యక్రమం తీసుకున్నాడు. అదేవిధంగా ఈ బైబిల్ విషయంలో తీసుకుంటే కూడా, ఎందుకంటే మన ఇండియాలో క్రిస్టియన్స్ అంటే మత మతాలు, కులాలు, పార్టీలు లేకుండా.
కార్యక్రమాలు అనే విధంగా చేస్తాడని ఆ నమ్మకం మీరు మన ముఖ్యమంత్రి గారి మీద ఉంచాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా కూడా మా ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇందాక, ఎవరికి ఓటేసినా అది జగన్మోహన్ రెడ్డి గారికి వేసినట్లని, సర్పంచ్ దగ్గర నుంచి శాసనసభ్యుడు దాకా, పార్లమెంట్ సభ్యుడు దాకా. అదేవిధంగా ఇప్పుడు కూడా జరగబోయే ఎన్నికల్లో ఎవరు అభ్యర్థి అయినా మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి గౌరవాన్ని పెంచుతా ఉన్నాం. ఈ భారతదేశంలో ఎవరికి రానంత మెజారిటీ బై ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు అని చెప్పి ఆలోచన చేయాలా. ఈ రాష్ట్ర ప్రజలే కాదు, మొత్తం భారతదేశ ప్రజలను కూడా మీకు మనవి చేస్తూ తప్పకుండా ఆ విధంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారని చెప్పి మేము చేయాలని చెప్పి మిమ్మల్ని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ శాసనసభ్యులు, మా ప్రియతములు, మీ ప్రియతములు గోవర్ధన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాను.